మటన్ బిర్యానీ, మటన్ కర్రీ. ఫస్ట్ కడుక్కొని కొంచెం నూనె వేసుకోవాలి. కొంచెము ఉప్పు వేసేద్దాం, కొంచెం పసుపు వేసేద్దాం. ఈ మాదిరిగా నీళ్ళు పట్టుకొని ఒక 4 విజిల్లు కుక్కర్ పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ పెట్టి మూత వేసేద్దాం, విజిల్ పెట్టేద్దాం. మటన్ కర్రీకి ముందుగా మసాలా కొట్టుకుందాం. ఏమేమి వేసి చెప్తాను. అల్లము, ఎర్రగడ్డలు, తెల్లగడ్డ వేసేద్దాం. దాంట్లో కొంచెం కొబ్బరి వేసేద్దాం. నున్నగా పేస్ట్ కొట్టుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు వేసేద్దాం, లవంగాలు వేసేద్దాం, కొంచెం కస్తూరి మెంతి వేసేద్దాం. ముందుగా పాత్ర పెట్టుకోవాలి, ఎంత నూనె వేసుకోవాలి. చెక్క, లవంగాలు ఎంత ఫస్ట్ వేసుకుని ఎర్రగడ్డలు వేసేద్దాం, కొన్ని పచ్చిమిరపకాయలు వేసేద్దాం, కరివేపాకు వేసేద్దాం, కొత్తిమీర వేద్దాం, రుబ్బుకున్న పేస్ట్ వేసేద్దాం. ఉప్పు వేసేద్దాం. కొంచెం కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కొంచెం గరం మసాలా, గరం మసాలా, ధనియాల పొడి తగినంత. బాగా మసాలా పచ్చివాసన పోయేట్టుగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, బాగా డ్రై చేసుకోవాలి. సపరేట్గా ఉడకబెట్టుకున్న మటన్ 3 విజిల్లకు కూరకేసేస్తా. కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఆల్రెడీ ముక్కలు ఉడికిపోయినాయి కాబట్టి ఒక విజిల్కు మూత పెట్టేస్తా. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ అన్నానికి రెడీ చేసుకుందాం. నూనె వేసేస్తాం.
పాత్ర గలీజుగా ఉండదని అనుకోవద్దండి. దీంట్లో ఉడకబెట్టినాం కదా మటన్, అట్లే పెట్టినాం బిర్యానీకి. జాజికాయ, జాపత్రి, రాతిపువ్వ, అనారాజ పువ్వ, మరాఠీ మొగ్గ, సాజీరా, పలావ్ ఆకు వేసేద్దాం. తరిగిన ఎర్రగడ్డ వేసేద్దాం. పలావ్ పచ్చిమిరపకాయలు వేసేద్దాం. బిర్యానీకి రుబ్బుకున్న మసాలా వేసేద్దాం. కొంచెం ఉప్పు వేసేద్దాం. ధనియాల పొడి వేసేద్దాం. కొంచెము గరం మసాలా, కొంచెము మటన్ మసాలా, బిర్యానీ మసాలా వేసేద్దాం. ఉడకబెట్టుకున్న మటన్ మసాలా వేసేద్దాం. మటన్లో ఉడకబెట్టుకున్న నీళ్ళు వేసేద్దాం. 1.5 పావు బియ్యానికి 3 పావులు నీళ్ళు వేసుకోవాలి. పుదీనా వేసేద్దాం. కొంచెము కొత్తిమీర వేసేద్దాం. ఈ మాదిరిగా ఈ ఎసురు తెల్లినాక ముందుగా 1.5 బియ్యం నానబెట్టుకున్న బియ్యం అర్ధగంట ముందు వేసేద్దాం. మూత పెట్టేసి 3 విజిల్లు పెట్టుకుందాం. పులావ్ అన్నము రెడీ అయిపోయింది. కొంచెం నెయ్యి వేసుకొని కలిపెట్టుకుంటే అయిపోయి. కొంచెం పైన ఊరికట్ట నెయ్యి వేస్తాం. దా చూడండి, పలుకులు పలుకులుగా వచ్చింది అన్నము. చూడు, స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తూ ఉంది.